గగంట ఆంబోతు అంబటి రాంబాబు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనూ ఇప్పుడు రేపు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రానికి ముందుకు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మాధ్యమ సాధ్యం అటువంటి వ్యక్తిని ఈ రకంగా మాట్లాడతాం ఈ రోజు నన్ను నిన్ను భయపెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి రెండు మన నారా లోకేష్ అయినా రావాలని చెప్పి ఈరోజు మీరు నువ్వు మాట్లాడుతాను మరి నిన్ను భయపెట్టాలంటే ఎవరు రావాల్సిన అవసరం లేదు తెలుగుదేశం జెండా పట్టుకుని కార్యకర్తలు రోడ్డు ఎక్కితే సార్ భయపడిపోయే పరిస్థితి ఉంటుంది ఈ రోజు మాధవి గారు మాధవి గారితో పాటు ఈ రోజు కార్యకర్తలు అందరూ రోడ్డు మీదకి వస్తేనే ఈ రోజు బయటకు రాలేని పరిస్థితి మా టైగర్ మాధవి జాలిని అక్కడ కదిలిచలేని పరిస్థితి ఉంటుంది నీకు కూడా ఈ రోజు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకో నువ్వు అక్కడ లోకల్ రాజకీయాలు ఏదో ఇన్ఛార్జీలు ఇస్తారని మీ నాయకుడు ఏదో నీ చేసి పెడతాడని కొత్త పదవులు కడతారనే ఒక ఆలోచనతో ఈరోజు అక్కడికి వెళ్లి ప్రజల్ని రెచ్చగొట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎటువంటి వ్యాఖ్యలు చేసేది జనాల్లోకి వెళ్లాలనే పద్దతి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మానుకోవాలి ఈ రోజు ఇటువంటి వ్యాఖ్యలు చేసి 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 ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి దిగజార్చారనే విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు గమనించుకుంటున్నారు ఇదే పద్దతిలో ముందుకు పోతే ప్రజలే తిరుగుబడతారు ముందు తెలుగుదేశం కార్యకర్తలు తిరుగుబడే స్థాయికి తెచ్చుకున్నాం నెక్స్ట్ ప్రజలు తిరగబడతారు రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టే రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది అంబటి బాబు గుర్తు పెట్టుకో ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ ఇటువంటి పనికిపాలన రాజకీయాలు చేసుకుంటూ ముందుకు వస్తే నీకు ఖచ్చితంగా తగిన శాస్తి జరుగుతుంది జరుపుతాము